హాయ్ అండి. కొత్త దేవుడండి కొన్గొత్త దేవుడండి అని అనుకుని పాటలు పాడుతూ ఉంటారు కదా. అట్లాగే ఇప్పుడు కొత్తగా పాపం బీజేపీలో ఒక రాజకీయ నాయకుడు ఒకడు వచ్చాడండి. ఒక ఆయన చాలా గొప్పవాడు ఈయన, అబ్బో చాలా మహా పండితుడు ఈయన, మామూలు పండితుడు కాదు అసలు. పదిహేను సంవత్సరాల నుంచి అసలు ఈయన పేరు సినిమా ప్రపంచంలోనూ మారుమోగి మారుమోగిపోతున్నదనమాట. అంత గొప్పవాడు అనమాట ఈయన. పేరు అనంత శ్రీరామట. అయితే ఈయన పాటల లిరిసిస్ట్ అనమాట, పాటల రచయిత. అయితే ఈయన ఏదో ఎక్కడో విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించిన ఏదో కృష్ణా జిల్లా అంటున్నాడు ఆయన. అయితే ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఒక మహా ఒక ఒక సదస్సులో ఈయన పాల్గొన్నాడు. సరే, సదస్సులో పాల్గొన్నాడు, ఆయనకి ఛాన్స్ ఇచ్చే ఇచ్చే దొరికింది. అంటే ఏంటంటే ఆయన ఏదో చాలా కాలంగానూ ఆయన చాలా చాలా కాలంగానూ హైందవ మతం కోసం ఆయన చాలా పా పాటుపడుతున్నట్టు, యుద్ధాలు చేస్తున్నట్టుగాను ప్రకటించాడు ఆయన. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు మన్ననలు పొందాలి కదా. ఇప్పుడు బీజేపీ వస్తున్నది, వచ్చింది ఆల్రెడీ పది సంవత్సరాలుగా దేశంలో ఉన్నది. ఇప్పుడు ఇక్కడ కూడాను రేపో మాపో ఆంధ్రప్రదేశ్లో కూడాను ఈ సినిమా వాళ్ళ వీటి వీటితో సినిమా వాళ్ళని అడ్డం పెట్టుకుని రాబోతున్నది అని వింటున్నాం మనం చాలాను. అయితే కాస్త కూస్త వస్తే రేపు రేపు మనం కూడా ఆ లైన్లో ఏదన్నా ఉంటామేమో పదవుల్లో ఏదన్నా అనేది చాలామంది బయటకు వచ్చి చాలామందిగా మాట్లాడుతున్నారు సినిమాకి సంబంధించిన వాళ్ళందరూ అందరూ. కాబట్టి ఏంటంటే పాపం ఈ అనంత శ్రీరామ్ గారు కూడా ఆయన వంతు ఆయన వంతు ఉన్న ఆయన విషయాన్ని ఆయన ధారపోశాడు. ఏంటంటే అది హైందవ దర్శ ధర్మాన్ని నాశనం చేస్తున్నారట సినిమా వాళ్ళందరూ. హైందవ ధర్మాన్ని నాశనం చేస్తున్నారో లేదో కానీ బ్రాహ్మణ బ్రాహ్మణ కులాన్ని కూడాను సర్వనాశనం చేస్తున్నారు. సర్వ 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 సర్వనాశనం చేసేలాగా సినిమాలు తీశారు. ఆ కులాన్ని హేళన చేసి ఆగం చేసి గబ్బు పట్టించారు ఇదే సినిమా వాళ్ళు. కానీ పాపం ఆయనకి ఇది పట్టల హైందవ ధర్మం అంట. ఇప్పుడు హైందవ ధర్మం అనే కూర్చుంటే సినిమాలు ఎందుకండి పాపం ఈయనకి? సినిమాలు ఎందుకు? హైందవ ధర్మం పట్టుకుని కృష్ణ రామ అని చిడతలు కొట్టుకుంటూ ఇట్లా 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 హరే రామ హరే కృష్ణ అని చెప్పి పాటలు పాడుకుంటే అయిపోయేది కదా. హైందవ ధర్మం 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 అని ఎవరి ధర్మం వాళ్ళది, నాలుగు గోడల మధ్య ఉండే ధర్మం. ధర్మం అంటే కులం, కులంలో ధర్మంలో ఎన్నో రకాల కులాలు ఉంటాయి. ఒక కులం మీద ఒకడు, ఒక కులం మీద ఒకడు ఆధిపత్యం వహించటానికి తెగ పాటుపడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఆ ధర్మం గురించి ఈయన కొత్తగా మాట్లాడకపోతే జనాన్ని రెచ్చగొడుతున్నాడు అనమాట ఆయన. పైగా హరే హరే రామ హరే కృష్ణ వాళ్ళట, హరే కృష్ణ దమ్మారో దమ్ అని పాట, దమ్మారో దమ్ మిట్ జాయే గమ్ బోలో శుభ శాం హరే రామ హరే కృష్ణ హరే రామ్ అని పాట వచ్చిందిట. ఈయన ఇవాళ యాభై ఏళ్ళ కోసం తర్వాత నలభై ఏళ్ళ తర్వాత ఆ సినిమా వచ్చిన తర్వాత ఈయన ఇవాళ చాలా చాలా మా గొంతు పిండేసుకుంటున్నాడు పాపం. ఎందుకంటే హరే రామ హరే కృష్ణ ఏంటి అసలు, హరి ఈ హిందుత్వాన్ని మొత్తం దేశ ఖండ ఖండాంతరాల్లోనూ వ్యాపింపజేసిన ఇస్కాన్ వాళ్ళ వాళ్ళది అది ఒక రకమైన ఇస్కాన్ వాళ్ళకి సంబంధించిన నినాదం అది. దాన్ని పట్టుకుని ఇట్లా అంటా వీళ్ళకేం హక్కు ఉంది అని చెప్పి కొత్త కొత్త విప్లవాలు కొత్త కొత్తవన్నీ నువ్వు రెచ్చగొడుతున్నాడు పాపం ఈయన. అయితే కల్కి సినిమాలో ఇంకొకటి ఏంటంటే కర్ణుడి మీద మండిపడ్డాడు. కర్ణుడు అంటే ఒక సూతుడు కాబట్టి సూత సూత కులం వాళ్ళు, శూద్ర కులంలో వాళ్ళు శూద్రులు ఆయన్ని పెంచారు కాబట్టి ఆయన శూద్ర శూద్రుడిగా ఆయన రా రాజకులంలో ఆయన క్షత్రియుడిగా పుట్టినా కానీ శూద్రుడిగా ఆయన తెలియబడ పడ్డాడు కాబట్టి ఆయన మీద ఆయనకి ఒక రకమైన కించిత్ ఒక రకమైన ఒక చాలా చిన్న చూపు అనమాట. అయితే కర్ణుడు టమ్మ ఎందుకు పనికిరాట, దాన ధర్మాలు చే చేస్తే మాత్రము ధర్మరాజంత గొప్ప దా దాన ధర్మ దా దాత అవుతాడా? ఎందుకంటే ఏదో తనకి వచ్చిన రాజ్యభాగంలో దానంగా వచ్చిన దారం దానంలో కాస్త కుస్త కాస్త సంపద వచ్చిన దానిలో దానిలో నుంచి కాస్త కుస్త దానం చేసినంత మాత్రాన గొప్పవాడైపోతాడా అంటే గొప్పవాడే అవుతాడంటాను నేను. ఎందుకంటే మనకి ఏదీ లేనప్పుడు ఏదో ఎవరో ఇంత ఇచ్చారు, ఇంత ఇంత అన్నం పెట్టారంటే దానిలో ఇంత ఒక ముద్ద ఎవరికో ఇవ్వటం అనేది గొప్పతనమే. ఇవాళ అందరివి వాళ్ళన్నం వీళ్ళన్నం వాళ్ళ ముద్ద వీళ్ళ ముద్ద అన్నీ నావే అని గుటకాయ స్వాహం చేస్తే పెద్ద మనుషులు పెద్ద మనుషుల మధ్యలో ఉన్న సమాజం ఇది మనం. మరి ఆ రోజున మరి అట్లా చేశాడంటే మరి చాలా గొప్ప విషయమే కదా. ఎందుకు పనికిరాని వాడు ఎవరో వచ్చి మనం కర్ణ కవచ కుండలాలు కావాలి అని అడిగితే దానం చేశాడు. కవచ కుండలాలంటే అవి మామూలుగా ఏవో ఇట్లాంటివి ఏదో ఆర్నమెంట్స్ లేకపోతే ఇవేవో తీస్తే వచ్చేవి కాదు, శరీరానికి అతుక్కుపోయిన కవచ కుండలాలు అతను అతను ఇచ్చాడు. గొప్పవాడే మరి ఈయన గారికి. ఇప్పుడు ఇప్పుడు రామాయణంలో కానీ మహాభారతంలో కానీ అనేక రకాల క్యారెక్టర్స్ ఉంటాయండి. ఒక్కొక్క క్యారెక్టర్ మీద ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఒక్కొక్క రకమైన అభిప్రాయం ఉంటుంది. ఆయన అభిప్రాయాన్ని ఆయన పెట్టుకోవాలి, అంతేగాని ఏదో చెప్పేది రెండే రెండు. ఇప్పుడు మనకి ఈ సినిమా వాళ్ళ మీద చేద్దాము, హరిరామ హరే కృష్ణ పాటల మీద చేద్దాము, పాటలు పాడారు వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళ నినాదాన్ని వాళ్ళు ఇది చేశారు, లేదు అక్కడ ఏదో ఎంఎఫ్ హుస్సేన్ ఏదో అద అలా చేశాడు ఇలా చేశాడు అని చెప్పి రకరకాలుగా రకరకాలుగా అక్కడ వచ్చిన వందలాది వేలాది మంది ప్రేక్షకులని వీక్షకులని ఈయన రక ఒక రకంగా మామూలుగా రెచ్చగొట్టలేదండి. బహుశా కల్కి కల్కి సినిమాలో కూడాను కల్కి గురించి కూడాను ఆయనకి బహుశా ఆయనకి పాట రాయ రాయటానికి అవకాశం ఇవ్వలేదేమో వాళ్ళు ప్రొడ్యూసర్లు. ఒక చిన్న పాట ఇస్తే బాగుండేది, వాళ్ళు రాసేవాడు కాదు ఆయన అనిపిస్తుంది అనమాట. అయితే కల్కి సినిమాలో అగ్నిదేవుడిచ్చిన ధనుస్సు ధనస్సు కంటే సూర్యుడు సూర్యుడిచ్చిన అగ్నిదేవుడు ఇచ్చాట అర్జునుడికి, సరే బాగుంది. అయినా సూర్యదేవుడు ఇచ్చిన ధనస్సు ఇచ్చాడు కర్ణుడు. అయితే కర్ణుడు యుద్ధం యుద్ధంలో గెలిచాడు. ఎవరు గొప్పవాడంటే సూర్యుడు కంటే అగ్నే గొప్పవాడు కదా. అంటే సూర్యుడు ఇప్పుడు పంచభూతాలు ఉన్నాయి. ఎవరు ఏది గొప్ప అంటే ఎవరు అన్నిటికీ దాని దాని విలువల్లో అన్ని పంచభూతాలు గొప్పే. అట్లాగే ఇట్లాంటి వాళ్ళు ఈ వాళ్ళని పంచ పంచ పంచభూతాలైన వాళ్ళ ఉన్నట్టుగానే వరుణుడు, వాయు, కుబేరుడు ఇట్లాంటి వాళ్ళందరూ ఉంటారు. ఎవడు గొప్ప అని అంటే వీళ్ళకి ఏమన్నా కొలమానాలు ఎవరు చెప్పగలుగుతారండి? ఇప్పుడు ఈ అబ్బాయి ఇతను ఈయన ఏదో వచ్చి చ పండితుడు, సరే ఇట్లాంటి వాళ్ళు కూడా కావాలి, మాట మాట మాటలు మాట్లాడే చమత్కారులు కావాలని తీసుకొచ్చినట్టున్నారు. ఇతనికేదో పా పాండిత్యము కాస్త నాలెడ్జ్ ఉన్నది కాబట్టి ఆ నాలెడ్జిని రెచ్చగొట్టేలాగా వాడటం ఎందుకంటా నేను. మంచి మంచి పదాలు మంచి మాటలు మాట్లాడచ్చు కదా. ఇప్పుడు ఇవాళ ఆ ఆ రామాయణాలు మహాభారతాలు ఇప్పుడు మనకు అవసరమా? రెక్కాడితే కానీ డొక్కాడని వాడికి, లేకపోతే నానా ఈ పాటలు పడుతున్న ఈ నగచాట్లు పడుతున్న జనాలకి జనాల మధ్యలోకి వచ్చి ఈ ఈ పిట్ట కథలు, హరికథలు, బుర్ర కథలు ఇవన్నీ చెప్పు చెప్తుంటే ఆ జనాలకి వాళ్ళు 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 ఆలోచించుకునే ఆలోచన ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళని అసలు ఆలోచింపనివ్వకుండా చేసి తన తనలో ఉన్న ఆవేశము ఆవేశ కావేశాలన్నీ మాటల రూపంలో వెదజల్లుతూ వాళ్ళని రెచ్చగొట్టడం అనేది ఎంతవరకు భావ్యము? అసలు తోటి బ్రాహ్మణ కులస్తుడు, తోటి బ్రాహ్మణుడు అవమాన పాలు పడితే నోరెత్తకుండా అవతల వారిని ఇప్పుడు ఈయనెవరు అవధాని ఆయన గరి గరికపాటి వ్యవహారంలో అలైబలే విషయంలో ఏదో చిరంజీవి మెగాస్టార్ అని చిరంజీవిని ఏదో ఆయన ఏదో విసుక్కున్నాడని చెప్పి ఈ గరికపాటిని ఆ రోజుల్లో అనంత శ్రీరామ్ అనే అతను, ఇదే అనంత శ్రీరాము నానా మాటలు అన్నాడు ఆ రోజున. ఆ రోజు కూడా మనం అలాగే ఒక వీడియో చేసుకున్నాం, ఇది అవసరమా, ఇది అవసరం అవసరమా మాట్లాడకుండా కూర్చోవచ్చు కదా, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా అని. ఎందుకంటే ఏం లేదు, ఒక వాళ్ళల్లో ఉన్న ఒక ఒక రకమైన గుడ్ మ్యాన్, చాలా మ్యాన్ ఫ్రైడే గుడ్ అనేది మనం నిరూపించుకోవాలని, వాళ్ళ గుడ్ బుక్స్లో నిలిచిపోవాలని తాపత్రయపడుతున్నట్టున్నాడు. అట్లాగే ఇప్పుడు ఇప్పుడు మెగాస్టార్ ఫ్యామిలీలో నుంచి ఫ్యామిలీలో కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ దృష్టిలో కానీ పడితే రేపు ఏదో ఒకటి వస్తుంది కదా పాపం, అందుకని చాలా ఉవ్విళ్ళూరుతున్నట్టున్నాడు. కనీసం ఆ కల్కి వాళ్ళు ఒక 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 పాట రాయించి ఇస్తే ఆ కల్కి మీద ఇంత చిందులాడేవాడు కాదనిపిస్తుంది ఇవాళ రోజున. వాల్మీకి రామాయణాన్ని వక్రించారు సినిమీ సినిమాలంటే రామాయణం ఎన్నో రకాల రామాయణాలు వచ్చినాయి. ఏ రామాయణం కరెక్టు, ఎవరు కరెక్ట్ రాశారు, అసలు రామాయణమే అసలు నిజంగా జరగలేదు అంటారు. ఎందుకంటే సీతమ్మ అదిగో సీతమ్మ వాగుంది, అక్కడ సీతమ్మ ఈ ఫలానా రాయి మీద ఇదిగో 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 ఈ అచ్చులు పడ్డాయి, ఈవిడ ఈ అచ్చు ఏంటంటే సీతమ్మ పాదము, ఇదిగో ఇదిగో అక్కడ సీతమ్మ చీర ఆరేసుకున్నదని. ఏదన్నా చీరలు ఆరేసుకుంటే ఏదన్నా మచ్చలు పడతాయా అండి? లేకపోతే మనం ఏదన్నా ఒక రాయి మీద ఒక మనం పాదం పడితే మన పాదం వేస్తే పాదం అచ్చులు పడిపోతాయా? ఈ కథలు చెప్పడానికైనా ఏమన్నా అర్థం పర్థం ఉన్నదా చెప్పండి. నేను మత హైందవవాదిని, కట్న కట్టర హిందువుని నేను కూడాను. కానీ ఏంటంటే మతం అనేది ఒకందుకే ఒక ఒక టు సమ్ ఎక్స్టెంట్ పనిచేస్తుంది అంటాను నేను నేను కాబట్టి ఈ మతాన్ని అడ్డం పెట్టుకుని ఇవాళ ఈ రోజున వచ్చి తగుదునమ్మా అంటూ ఈ యొక్క ఈ రచయిత, ఈ లిరిసిస్ట్ వచ్చి జనాల్ని రెచ్చగొట్టడం ఎంతవరకు భావ్యం అని నేను అడుగుతున్నాను. కాబట్టి ఏంటంటే పాపం ఈయనకి రెండు రెండు దారులు ఉన్నాయట. ఒకటేమో నిమ్మకి నీరెత్తినట్టు ఉండటంట, రెండోదేమో నిగ్గదీసి నిలదీయటంట. ఈ దారిలో మీరు ఏమి వెలుగు ఏమి నిలదీసుకుంటారంటే రెడ్ రెడ్ జెండాలు పట్టుకున్న వాళ్ళతో వెళ్ళిపోయి వాళ్ళతోనే నిలదీస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఖాళీ గవర్నమెంట్ స్థలాలు ఉంటే జెండాలు బాతి అక్కడ హట్లు వేస్తారు, అన్ని పూరి పాకలు వేస్తారు కదా జనాలు వాళ్ళకి. అట్లాంటి వాళ్ళు విప్లవాత్మకమైన ఒక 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 పార్టీలో చేరితే బాగుంటుంది. కానీ ఇట్లాంటి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఏం లాభం? తనకి కొన్ని క్యారెక్టర్లు రామాయణ భా మహాభారతాల్లో తనకి కొన్ని క్యారెక్టర్లు నచ్చచ్చు, వాటి మీద అభిప్రాయం, అవి ఎదటి వాళ్ళకి రుద్దం రుద్దాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవే, ఎవరికి ఉన్న నమ్మకాలు వాళ్ళవే. ఇవాళ కొత్తగా పాపం ఈ ఈ అనంత శ్రీరామ్ లాంటి మహానుభావులు వచ్చేసి ఇవన్నీ నువ్వు జనాలకి జొప్పించి వాళ్ళని రెచ్చగొట్టడం, మతపరంగా రెచ్చగొట్టడం అనేది ఎంతవరకు సబబో మీరు కూడా ఆలోచించండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.